హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి ట్రావెల్ అండి. అనుకోకుండా మేము ట్రిప్ ప్లాన్ చేశారు మా వారు. సో ఇదైతే నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ మేము జర్నీ చేయబోతున్నాం, మీన్స్ ట్రావెల్ చేయబోతున్నాం. సో ఆ నెక్స్ట్ డే మాది వెడ్డింగ్ యానివర్సరీ, దానికి తగ్గట్టు మా వారు ప్లాన్ చేశారు. ఏమన్నా టెంపుల్స్ అలానా అంటే కాదు అని అన్నారు, అట్లా బీచ్ ఏరియా అలాంటివి ఉంటాయి అని అన్నారు బట్టలు పెట్టుకోవడానికి. సో దానికి తగ్గట్టు నేను బట్టలు అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడైతే ప్యాకింగ్ జరుగుతుందండి, మా వారి బట్టలు నా బట్టలు ప్యాకింగ్ జరుగుతుంది. ఇక్కడ ప్రియాను మా వారు ఇద్దరు మాట్లాడిస్తూ ఉన్నారు ఎక్కడ ఎలా ఉంటుంది ఏంటనేసి.
ఇవాళ ఈవినింగ్ మా యానివర్సరీ సందర్భంగా నేను లైవ్ ఇవ్వబోతున్నా.
సో అవి వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఏం కావాలి ఏంటనేసి చెప్పుకుంటూ నేను ప్యాకింగ్ చేసుకుంటున్నానండి ఇక్కడ.
ప్లీజ్ ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి లైవ్లో. ఇంకా ముందు ముందు చాలా అప్డేట్స్ ఇద్దామని అనుకుంటున్నాను. సో అందుకనేసి అందరూ జాయిన్ అయ్యి లైవ్ అటెండ్ అవ్వండి.
నెక్స్ట్ ఏంటంటే మేము ఫైవ్ డేస్ ఫోర్ డేస్ ఉండబోతున్నాము.
ఇక్కడైతే ప్యాకింగ్ అయిపో జరుగుతుందండి నా బట్టల ప్యాకింగ్.
సో ఒకటి వచ్చేసి ఇవాళ ఈవినింగ్, ఇవాళ ఏమో మా wedding anniversary, next twenty fourth ఏమో నా బర్త్డే. సో ఇవి రెండు కలిసి వస్తాయి అనేసి ఈసారి ట్రిప్ ప్లాన్ చేశారు. అసలు ఈ ట్రిప్ చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం, బట్ అవ్వలేదు. సో ఈసారి ఎట్లయినా పిల్లలు ఊరి దగ్గర ఉన్నారు కదా అనేసి డెఫినెట్గా వెళ్ళొద్దాం అనేసి మా వారు ట్రిప్ ప్లాన్ చేశారు. ఇది సర్ప్రైజింగ్ అనుకోవాలి, రివీల్ చేయలేదు ఏ ప్లేస్ ఏంటి అనేసి అంటే. సో అందుకనేసి ప్యాకింగ్ అవుతుంది. ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ టెన్కి ఫ్లైట్ మాకు హైదరాబాద్ టు ఆ ప్లేస్కి. సో నెక్స్ట్ వీడియోలో అయితే మేము వెళ్ళిన ఎక్కడికి వెళ్ళామో ఆ ప్లేస్ అనేది నేను రివీల్ చేస్తాను. Please like, share and subscribe. ఇలానే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్, మంచి కంటెంట్తో నెక్స్ట్ మంచి travel vlogs రాబోతున్నాయి. ఇది సడన్గా ఆ రోజుకి ఆ రోజు ప్యాకింగ్ జరుగుతుందండి, ముందు నుంచి ప్లాన్ లేదు. సో that నేను ఆ రోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ అప్పుడే ఫ్రెష్ అయిపోయాను. అప్పుడే ఫ్రెష్ అయిపోయి నేను ప్యాకింగ్ అది స్టార్ట్ చేశాను. ఇక్కడైతే నా బట్టలు ప్యాకింగ్ అయిపోయింది. ఇంకోవైపు మా వారి బట్టలు ప్యాకింగ్ కూడా చేసేసాను. నా ఇదిగో ఇది మా వారి బ్యాగు, నా బ్యాగు.